tollywood సహాయ నటి వాహిని గారికి రొమ్ము క్యాన్సర్తో కూడా పోరాడుతున్నారు. అంటే ఆమె ఆరోగ్యం క్షీణించడంతో ఆమెను హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చేర్చారు. ఆమెకు చికిత్స కూడా అందిస్తున్నారు. అయితే ట్రీట్మెంట్కు సుమారు 35 లక్షల వరకు కూడా ఖర్చు అవుతుందని కూడా వైద్యులు తెలిపినట్టుగా సమాచారం. విషయం తెలిసినటువంటి నటి కళ్యాణి, అంటే నటి కరాటే కళ్యాణి విషయంలో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ఆమె చికిత్స కోసం ఆర్థిక సాయం చేయాలని కూడా కోరారు. అటు వాహిని త్వరగా కోలుకోవాలని కూడా ఫ్యాన్స్ని ప్రార్థిస్తున్నారు. మరి ఒక నటికి telugu ఫిలిం ఇండస్ట్రీలో ఆమె అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి సహాయం చేయాలని, అలాగే వాళ్ళే కాకుండా బయట ఉన్నటువంటి అభిమానులు కావచ్చు, లేదా దీనికి సంబంధించి ఎవరైనా సరే సహాయం చేయాలనుకుంటే దానికి సంబంధించి మీరు మరో వార్తలో కూడా మీకు తెలియచేస్తాను. మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి, మేము సహాయం చేస్తామనుకునేవారు మీకు అక్కడ హాస్పిటల్ ఏంటి ఇవన్నీ కూడా దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తాం. కాబట్టి మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే వెళ్ళి సహాయం చేయొచ్చు. అండ్ మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.